హలో నమస్తే, నేను journalist Y N R. Allu Arjun last four five days నుంచి తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశంలో కూడా చాలా పెద్ద చర్చ. allu arjun అరెస్టు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత రియాక్షన్స్ ఇవన్నీ చూస్తున్నాం. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన సందర్భంగా ఈ అరెస్ట్ అక్రమం అంటూ చాలామంది మాట్లాడుతూ వచ్చారు. అరెస్టు జరిగిన తీరు పైన నేను కూడా కొన్ని వీడియోస్ చేశాను. అరెస్ట్ జరుగుతున్న సందర్భంగా ఆయన్ను బెడ్రూమ్లో కూడా పోలీసులు ఇక్కడికి వెళ్ళి ఆయన అంత బలవంతంగా తీసుకురావాల్సిన అవసరం ఏంటి? సో సెలబ్రిటీ కదా, కాస్త కాస్త రెస్పెక్ట్ చేయొచ్చు కదా, అందరూ ఈక్వలే ఓకే, బట్ నేను డ్రెస్ మార్చుకొని వస్తా అంటే పారిపోయే వ్యక్తి కాదు కదా, కాస్త ప్రివిలేజ్ ఇవ్వచ్చు కదా, అక్కడ ఎందుకు ఇలా వ్యవహరించారు లాంటి విమర్శలు చాలామంది చేశారు. నిజానికి పోలీసులు అటువంటి విమర్శలకు అర్హులు కూడా. దాంతోపాటు ఆ థియేటర్ యాజమాన్యం అప్లికేషన్ పెట్టింది. థియేటర్ యాజమాన్యం అప్లికేషన్ ప్రకారం అప్లికేషన్ని పోలీసు శాఖ రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసిన తర్వాత కూడా allu arjun అక్కడికి ఎందుకు వచ్చారనుకుంటే అప్లికేషన్ పెట్టింది యాజమాన్యం. సో యాజమాన్యం ఆ విషయాన్ని allu arjun కన్వే చేసిందా లేదా తెలియదు. బట్ అప్పుడు బాధ్యుడు యాజమాన్యం మాత్రమే మాత్రమే అవుతారు తప్ప సో అల్లు అర్జున్కి పోలీస్ పర్మిషన్ తీసుకున్నారా లేదా అనే విషయం పైన క్లారిటీ ఉండే అవకాశం లేదు. పైగా మీరు పర్మిషన్ ఇవ్వని ఒక కార్యక్రమానికి ఆయన వస్తుంటే ఆయన్ని ఆపాల్సిన బాధ్యత కూడా పోలీసులపైనే ఉంటుంది కదా. చాలా కార్యక్రమాలకి అనుమతి లేదు అంటూ ముందే ఆపేస్తూ ఉంటారు. పైగా హైదరాబాద్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టామంటూ పోలీసులు చెప్తున్నారు. అటువంటి సందర్భంలో అంత గ్యాదరింగ్కి అవకాశం మీరు ఎందుకు ఇచ్చారు? ఆయన వస్తున్నారని పొద్దున్నుంచి మీడియాలో వస్తూ ఉంది, సాయంత్రం అక్కడికి వస్తున్నారని. మీరు ఆ కార్యక్రమానికి పర్మిషన్ ఇవ్వలేదు అని థియేటర్ యాజమాన్యానికి లేఖ ఇచ్చిన పరిస్థితిలో ఆయన రావడానికి ఎందుకు అలౌ చేశారు? సో ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ అందరికీ ఉంటుంది. అల్లు అర్జున్కి బాధ్యత లేదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అంటూ ఇంతకుముందు వీడియోలు చెప్పాను. సో ఇప్పుడు రెండు రోజులుగా గడిచిన పరిణామాలు చూస్తూ ఉంటే మరొక ప్రశ్న కూడా అడగాలనిపిస్తోంది. ఆ ప్రశ్న అడగడం కోసమే వీడియో చేస్తున్నా. ఏంటి ఆ ప్రశ్న అంటే, అల్లు అర్జున్కి తీరిక లేదా? allu arjun ఒక్కరోజు ఒక గంట ఆ తొక్కిసలాటలో చనిపోయిన మహిళకు సంబంధించిన కుమారుడు, అతను ప్రాణాలతో ఫైట్ చేస్తూ ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు. సో అతన్ని పరామర్శించే తీరిక దొరకలేదు. దాదాపు పది రోజుల నుంచి ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. పది రోజుల నుంచి హాస్పిటల్లో మృత్యువుతో పోరాడుతున్నాడు. అటువంటి ఆ పిల్లోడిని పరామర్శించే తీరిక లేదా? వెళ్ళుండొచ్చు కదా, ఎందుకు వెళ్ళట్లేదు అనే ప్రశ్న రేజ్ అవుతుంది. సో ఆ ప్రశ్న రేజ్ అవుతున్న సందర్భంలో allu arjun దగ్గర నుంచి ఒక ట్వీట్ చూసాం. ఏంటి ఆ ట్వీట్ అంటే, సో లీగల్ ఇష్యూస్ ఉన్న కారణంగా కోర్టు కేసులో ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడ ఎక్కడ వెళ్ళడానికి సంబంధించి లీగల్గా ఇష్యూస్ వస్తాయని వెళ్ళలేదు అన్నట్టుగా ఆయన ఒక ట్వీట్ ఏదో చేశారు. ఇది మరీ అందరూ ఆమోదించేలాగా లేదు, యాక్సెప్ట్ చేసేలా లేదు, సరైనది కాదు. ఈ మాట ఏమాత్రం కూడా యాక్సెప్టెడ్ యాక్సెప్టెడ్ వర్డ్ కాదు. డెఫినెట్గా లీగల్ ఇష్యూస్ ఉంటే లీగల్ ఇష్యూస్ రావడానికి ముందు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ముందు వెళ్ళి ఉండొచ్చు కదా, మధ్యలో చాలా టైం ఉంది కదా, ఆ టైంలో వెళ్ళి వెళ్ళుండొచ్చు కదా. మిమ్మల్ని అరెస్ట్ చేస్తారేమని కోర్టుకు వెళ్ళి పిటిషన్ వేస్తారే, క్వాష్ పిటిషన్, ఆ సమయంలో ఉన్న కన్సర్న్ కాస్త ఉండి ఉండాలిగా, అప్పుడైనా వెళ్ళుండొచ్చు కదా. మీ ఓకే, మీరు అసలు ఇన్సిడెంట్ జరగగానే ఇమీడియట్గా స్పందించలేదు అని చాలామంది కొన్ని కంప్లైంట్. నలభై ఎనిమిది గంటల తర్వాత ఇప్పుడు మీరు స్పందించారు, స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకుంటానన్నారు, ఇరవై ఐదు లక్షల రూపాయలు అనౌన్స్ చేశారు, కుటుంబానికి సంబంధించి ఏమన్నా నేను చూసుకుంటా అన్నారు. చూసుకుంటాను మాటలతోటే ఎందుకు? ఆ పిల్లడు ఇంకా ప్రాణాలతో ఫైట్ చేస్తున్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని ఆ ఆర్తి ఉండాలి కదా లోపల నుంచి.
వెళ్ళి వెళ్ళి ఉండాల్సింది కదా. ఏ అంత తీరిక లేకుండా ఉన్నారా మీరు? ఒక రాత్రి జైల్లో గడిపితే పొద్దున్న సాయం పొద్దున్న మొదలు పెడితే సాయంత్రం వరకు మొత్తం సినిమా రంగానికి సంబంధించిన, రాజకీయ రంగానికి సంబంధించిన సెలబ్రిటీలంతా మిమ్మల్ని పరామర్శించారే. ఒక రాత్రి హైదరాబాద్లోనే వేరే ప్రాంతంలో మీరు ఉన్నందుకు, వీళ్ళంటే ఒక సెలబ్రిటీ కాబట్టి మిగతా వాళ్ళంతా అరే ఇంత బాధపడిపోయారు allu arjun వచ్చి అని వచ్చి పరామర్శించి ధైర్యం చెప్పి పోయారే. ఆ పిల్లోడు పది రోజులుగా ప్రాణాలతో ఫైట్ చేస్తున్నాడే, ఇక్కడికి కూడా పోవాలి కదా. బాధ్యత మీకుంటుంది కదా, మీ గౌరవం ఇంకా పెరిగేది కదా. మీరు లేదు సరే, మీకు మీకు ఎవరు చెప్పారో, బహుశా మీకు అంత నాలెడ్జ్ ఉందో లేదో ఈ లీగల్ ఇష్యూస్ ఇటువంటి వాటిపైన మీ అడ్వకేట్స్ మీ లీగల్ టీమ్ ఎవరైనా చెప్పారో మీరు అక్కడికి వెళ్ళడం లీగల్గా సరైంది కాదు అని ఎవరైనా చెప్పారేమో, మీ కుటుంబ సభ్యులు వెళ్ళొచ్చు కదా, మీ భార్య వెళ్ళొచ్చు కదా, మీ అమ్మా నాన్న వెళ్ళొచ్చు కదా. ప్రాణం కదా. ఆ టైంలో ఆ పిల్లోడి హెల్త్ బాగు చేసే రెస్పాన్సిబిలిటీ డాక్టర్ల పైన ఉంటుంది కాబట్టి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇచ్చే బాధ్యత మీకు ఉంటుంది కదా. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వెళ్ళి పరామర్శించి మీకు మేము ఉన్నామని ఒక మాట అక్కడికి వెళ్ళి ఆ కుటుంబానికి చెప్పొస్తే అది వేరే కదా. చాలామంది ఎక్కడెక్కడో ఏదో జరిగితే స్పందిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో ఎవరో ఆడపిల్లల గురించి పోస్ట్ పెడితే కూడా చాలామంది సినిమాకి సంబంధించిన వాళ్ళు స్పందిస్తుంటారు, చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా స్పందిస్తుంటారు. స్పందన ఉండాల్సిందే సొసైటీలో, అటువంటి స్పందన ఉండాల్సిందే. బట్ ఆ పిల్లోడి గురించి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా ఒక్కరు స్పందించాల, ఒక్కరు స్పందించలే. ఏం అది కూడా ప్రాణమే కదా, పేదవాళ్ళు అయి ఉండొచ్చు కానీ ప్రాణమే కదా, ఇంకా ఎక్కువ జీవితం కదా పిల్లోడిది. అటువంటి ఆ పిల్లోడికి సంబంధించి నా కుటుంబాన్ని పరామర్శించే బాధ్యత మీకు ఉంది, కానీ మీకు తీరిక లేదు, మీకు తీరిక లేదు. Unfortunate, I'm sorry to say. ఇప్పటికైనా వెళ్ళి పరామర్శించండి. ఎంత మెచ్యూర్డ్గా ఆ పిల్లోడి తండ్రి బిహేవ్ చేశాడు. allu arjun arrest అయ్యి కోర్టుకు తీసుకెళ్తున్న సందర్భంలో ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు. తన భార్యను పోగొట్టుకొని తన కొడుకు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న సందర్భంలో కూడా allu arjun గారి పైన పెట్టిన కేసు నేను వెనక్కి తీసుకుంటాను, ఆయన వదిలేయండి అంటూ మాట్లాడారు. ఎంత గొప్పోడు కదా. అంత గొప్పగా ఆయన మాట్లాడినప్పుడు మీరు రిటర్న్ ఇచ్చింది ఏంటి? రిటర్న్ ఇచ్చింది ఏంటి మీరు? ఏం పరామర్శకు తీరిక లేకుండా పోయిందా మొత్తం కుటుంబానికి? డెఫినెట్గా allu arjun రాంగ్ ట్రాక్లో ఉన్నారు. ఇప్పటికైనా కుటుంబంతో వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించండి, ధైర్యం చెప్పండి. మీకు సంబంధించిన వాల్యూ ఇంకా పెరుగుతుంది. అదర్వైజ్ మీరు తప్పు చేసినట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఈ గిల్ట్ మీకు లైఫ్ టైం ఉంటుంది. సో తీరిక చేసుకోండి, తీరిక లేకపోయినా తీరిక చేసుకొని వెళ్ళి కలవండి. మీరు వెళ్ళొద్దు అంటే మీరు బయట ఉండండి, కుటుంబాన్ని పంపించి వాళ్ళకి ధైర్యం చెప్పి రమ్మండి.